మనం ఏమన్నా ఉందా?
ఏం లేదు.
కవర్ అవుతుందా?
అయిపోయినాక
ఇక మీకు అయ్యగారు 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 మీరే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ. మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్నే. మన అందరి దైవం శ్రీరామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత అందరికీ ఉండాలని తేదీ ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అయోధ్యలో శ్రీ రామచంద్రస్వామి వారి యొక్క ప్రతిష్టను పురస్కరించుకొని జగిత్యాల శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో స్థానిక కోదండ రామాలయంలో పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు అద్భుతమైన ఆనందదాయకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్న శుభ సందర్భంలో ఏ ఏ కార్యక్రమం ఏ ఏ రోజున ఉంటుంది, ఆ రాముని యొక్క వైభవం ఎట్లా ఉంటుంది అనేటువంటి ఒక పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం శ్రీమాన్ అందరికీ ఆధ్యాత్మిక గురువులు మన జగదాలయం మండలము మండలము జగిత్యాల జిల్లానే ఒక ఆధ్యాత్మిక రంగంలో దూసుకు వెళ్ళడానికి ప్రధానమైనటువంటి ఒక కారకులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క అనంగ శిష్యులైన శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి కరకమలముల చేత పత్రికావిష్కరణ జరిపించబడుతుంది. జై శ్రీరామ్.
భారతదేశంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి యొక్క రామజన్మభూమిలో శ్రీరామచంద్రుడు వచ్చి కూర్చోవాలని తరాలుగా ఎదురు చూస్తున్నటువంటి యొక్క తరుణంలో ఆ శుభ సమయము ఈ శోభకృతనామ సంవత్సరంలో లభించడం అనేటువంటిది భారతీయులందరి యొక్క అదృష్టంగా భావించుకుంటూ అక్కడ జరిగేటువంటి యొక్క రెండవ తారీఖు ఇరవై రెండవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి అక్కడ ప్రతిష్టా కార్యక్రమాలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేటువంటి సందర్భంలో దాన్ని పురస్కరించుకొని మన తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి జగిత్యాల జిల్లాలో శ్రీరామదీక్ష సేవా సమితి వారి యొక్క అద్భుతమైనటువంటి యొక్క భక్తుల యొక్క ఆనందాన్ని దృష్టిలో పెట్టుకొని, శ్రీరామచంద్రమూర్తి యొక్క దయను దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం తేదీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున శ్రీరామ దీక్ష స్వీకారము ప్రారంభమవుతుంది.
ఇరవై ఒకటి
తేదీ పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారము శ్రీరామరక్ష పారాయణ నామ సంకీర్తన జరుగుతుంది. పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం శ్రీ సీతారామ హనుమాన్ వేషధారణ పోటీలు జరుగుతాయి.
వేషధారణ
తేదీ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి రంగవల్లి ముగ్గుల పోటీలు జరుగుతాయి. తేదీ ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉదయం తొమ్మిది గంటల గోపూజ మరియు భక్త మార్కండేయ దేవాలయం నుండి శ్రీ కో కోదండరామాలయం వరకు శోభాయాత్ర మాతల చేత సంప్రదాయబద్ధమైనటువంటి యొక్క రీతిలో శోభాయాత్ర నిర్వహించి తేదీ ఇరవై రెండు
గోపు మరియు ఇరవై రెండు సోమవారం రోజు
సోమవారం రోజున ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజా పుణ్యాహవాచనంతో ధ్వజారోహణంతో కళ్యాణ పట్టాభిషేకం
ప్రతిష్ట జరిగే సమయం
ప్రతిష్ఠ జరిగే సమయం ఆ రోజున పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు అని నిర్ణయించారు పెద్దలు. అక్కడ ప్రతిష్ఠ జరిగే సమయంలో ఇక్కడ కళ్యాణ మహోత్సవ స్వామికి సీతాదేవితో వివాహం జరిపి జీలకర్ర బెల్లం పెట్టేటువంటి సుముహూర్తాన్ని ఏర్పాటు చేస్తారు.
తదుపరి పట్టాభిషేకం.
తథా తదుపరి రామపట్టాభిషేకం లోకక్షేమార్థమై లోక కళ్యాణార్థమై నిర్వహిస్తారు కనుక భగవద్ బంధువులు, భాగవతోత్తములు, భక్తులందరూ కూడా వచ్చి ఆ పవిత్ర కార్యాన్ని సేవించి రామ కృపా పాత్రులు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహ పాత్రులు కావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.